ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు ఈరోజు ఏదో శుభవార్త వస్తుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసిర్రు. ఎందుకంటే క్యాబినెట్ సబ్ కమిటీ సెప్టెంబర్ 2వ తారీఖున ఉద్యోగ సంఘాలతో మీటింగ్ ఉందని చెప్పేసి, సమావేశం ఉందని మనకు ఒక 3-4 డేస్ నుంచి న్యూస్ అయితే వస్తూ ఉంది. ఎందుకంటే ఉద్యోగులు ధర్నాకు అంటే అక్టోబర్ 12న మహాధర్నాకు పిలుపునివ్వడం, సెప్టెంబర్లో ఈ బస్సు ర్యాలీలు ఇవన్నీ ప్రభుత్వానికి ఎక్కడో కొంచెం ఇది మనకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఉద్యోగులతో ఎందుకు అనవసరంగా అని చెప్పేసి వాళ్ళను చర్చలకు పిలవడం జరిగింది. అయితే ఈరోజు మంచి మంచి వార్తలు వస్తాయనుకున్నాం, కానీ సో అనుకున్నది జరిగింది. కాకపోతే ఏంటంటే మంచి వార్తలు కాదు, చెడు వార్తలు. ఏంటంటే ఇక్కడ కొన్ని మెన్షన్ చేశారు, ఇది ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయినాయంట. గ్రాంట్ ఆఫ్ డిఎన్ఎస్ అలవెన్స్ రెండు డిఏ ఆల్రెడీ ఇచ్చేసిరంట. ఒక డిఏ వచ్చేసి ఆల్రెడీ మనకి ఇవ్వడం జరిగింది. ఇంకో డిఏ 6 నెలల తర్వాత ఇచ్చేది కూడా అది ఇచ్చేసినట్టుగానే వీళ్ళు చెప్పేసుకున్నారు. Clearance of pending employee bills 700 కోట్లు ఒక్కసారి రిలీజ్ చేసిర్రు. ప్రతి నెల 700 కోట్లు ఇస్తామన్నారు, బట్ ఒకే ఒకసారి 700 కోట్లు ఇచ్చిర్రు. దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసినట్టు రాసుకున్నారు. అలాగే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ ఒకటి, మెడికల్ ఇన్వాలిడేషన్ కమిటీ ఒకటి, రిస్టోరేషన్ ఆఫ్ అఫీషియల్స్, ఇవన్నీ సరే చేశామని చెప్పేసి వీళ్ళు చెప్పుకున్నది. అయితే ఈరోజు చేస్తాం అని చెప్పేసి ఒప్పుకునేది ఏంటంటే ఎంప్లాయీస్ హెల్త్ కార్డ్ స్కీమ్, ఇది కూడా చేస్తామని చెప్పేసి ఒప్పుకున్నారు. మొన్న కూడా ఇంతకుముందు కూడా ఒప్పుకున్నారు, బట్ అది ముందుకైతే వెళ్ళలేదు. ఈరోజు కూడా మళ్ళీ ఒప్పుకున్నారు. అలాగే ఇంటర్ లోకల్ క్యాడర్ డిప్యుటేషన్ అంటే 317 జీవో ద్వారా ఎవరైతే సఫర్ అయినటువంటి ఉద్యోగులు ఉంటారో వాళ్ళకు ఇంటర్ లోకల్ క్యాడర్ కింద డిప్యుటేషన్ అది 1 సంవత్సరం, 6 నెలల, 2 సంవత్సరాలు అనేది క్లియర్గా మెన్షన్ చేయలేదు. సో మళ్ళీ దానికి ఏమైతుందంటే మళ్ళీ అధికారులు కమిటీ చేసి అది క్లియర్ కావడానికి ఓ 6 నెలలు పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు, పుణ్యకాలం కాస్త గడవచ్చు. అలాగే ఇక్కడ సెక్రటరేట్ కోట 12.5%గా అది కేవలం ఎంప్లాయీస్కి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా గ్రామ పంచాయతీ సెక్రటరీకి సంబంధించి పెండింగ్, అలాగే ఇంకోటి reorganisation of the cadre in the line with the panchayat grading system will be examined favourably. Next PRC 2020 bills, ఆ పిఆర్సీ కట్ ఆఫ్ డేట్ అయితే ఏదైతే ఉందో దాన్ని కొంచెం 31 మార్చి 2026 అంటే అప్పటి వరకు ఇంకా వెయిట్ చేయండి, పిఆర్సీ ఇచ్చేది అయితే ఏం లేదు, అప్పటి వరకు వెయిట్ చేయండి అని చెప్పేసి అదొకటి మెన్షన్ చేసిర్రు. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయిలేండి. ఎడ్యుకేషన్ సంబంధించి మీ ఎడ్యుకేషన్ సెక్రటరీ కానీ లేదా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కానీ త్వరలోనే డిస్కస్ చేస్తారని చెప్పేసి వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది.
సో గ్రామాలలో కొంచెం అడవి ప్రాంతాల్లో పనిచేసే డాక్టర్లకు అలవెన్స్లు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంతకుమించి అయితే ఏం లేదు. ఎక్కడ డిఏ లేవు, ఏడ పిఆర్సీ ఇస్తానది లేదు. 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఒక డిఏ కూడా అంటే 6 నెలల తర్వాత ఒక డిఏ ఇస్తా అని చెప్పడం జరిగింది కదా, అది ఇక దానికోసం వెయిట్ చేస్తూ ఉండాలి. ఇక డిఏలు అయితే ఏం లేవు, పిఆర్సీ కథం అటుకెక్కినట్టే దాని పరిస్థితి. ఇక నెక్స్ట్ ఈహెచ్ఎస్ డిస్కస్ చేస్తా అన్నారు కాబట్టి వెయిట్ చేయాల్సిందే. అది ఈ నెల డిస్కస్ అవుతుందా, వచ్చే నెల డిస్కస్ అవుతుందా, ఎప్పుడు డిస్కషన్ అవుతుందో కూడా తెలియదు. దాని మీద కూడా మళ్ళీ కమిటీ చేస్తారో తెలియదు, ఇంకా ఏమవుతుందో కూడా తెలియదు, ఏది క్లారిటీ లేదు. బట్ మన ఉద్యోగ సంఘ నాయకులు మాత్రం we are happy అని చెప్పేసి దీన్ని ఇక్కడికే ఫుల్ స్టాప్ చేసి నెక్స్ట్ ఈ నెలలో జరగాల్సినటువంటి సమ్మెలు కానీ, అక్టోబర్ 12 జరగాల్సిన మహాధర్నా కానీ అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టడం జరిగింది.